ఈసారి ఎన్నికలలో ఒక అరాచక పాలన, దుర్మార్గమైనటువంటి పాలన, కీచకుల పాలన అంతమయ్యి ఈరోజు ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక తెలుగుదేశం పార్టీ అధినేతలకు, ఇక్కడ గెలిచినటువంటి kotla Surya Prakash Reddy గారికి, అలాగే నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గారికి మీడియా ముఖంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. డోన్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మహిళల మీద జరుగుతున్నటువంటి అరాచకాలను పట్టించుకోకుండా షాడో ఆర్థిక మంత్రిని పెట్టినాడు. ఇక్కడ శ్రీరాములు అని ఒక షాడో ఆర్థిక మంత్రి ఉన్నాడు. ఆయన చెప్పింది ఈ స్టేషన్లలో నడుస్తూ ఉండేది. ఇప్పుడు ఆయన ఓడిపోవడానికి కారణం ఏమంటే, ఈరోజు డెవలప్ చేసిన, నేను అభివృద్ధి చేసిన డోన్ నియోజకవర్గానికి అంటున్నావు, ఈ రాష్ట్రానికి ఆర్థిక మంత్రివి నువ్వు, అది మర్చిపోయి నీ డోన్ ఒక్కటి డెవలప్ చేసుకున్నావు. డోన్లో కూడా ఈరోజు ఆడోళ్ళకు రక్షణ లేకుండా మహిళల మీద దాడులు జరుగుతుంటే మౌనంగా చూసుకుంటూ నీ షాడో అనుచరులందరూ కూడా ఈరోజు మహిళల కేసులను నీరుగార్చిన చరిత్ర ఈ డోన్లో ఉంది. కాబట్టి ఈరోజు నువ్వు ఈ ఓడిపోవడానికి ఇవన్నీ కూడా ప్రధాన కారణాలు. ఎక్కడైతే మహిళలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు తిరుగుతుంటారు అని చెప్పేసి చెప్తా ఉంటారు. మళ్ళీ ఇక్కడ డోన్ నియోజకవర్గం అంతా కూడా మహిళల మీద దాడులు, అరాచకాలు పెరిగిపోతూ ఉన్నాయి. కనీసం డోన్ స్టేషన్లో ఫ్యామిలీ కౌన్సిలింగ్ లేదు. మహిళా సంఘాలు ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తే పోలీసు వాళ్ళు తప్పుడు కేసులు పెట్టి మహిళా సంఘాలు ఇక్కడికి రాకుండా చేయాలని ఒక కుట్ర పన్నడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మేము కేసు వాయిదాకి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అరాచక పాలన అంతమయ్యి ఈరోజు ఒక మంచి ఎమ్మెల్యే ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జనం కూడా భవిష్యత్తులో మంచి అభివృద్ధి పనులను చవిచూస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇక రాష్ట్రంలో అయితే నిజంగా జగన్ ఓడిపోతూ మాట్లాడడం జరిగింది. ఓటమిని స్వీకరిస్తూ అవ్వాతాతల అభిమానం ఏమైందో, అక్క చెల్లెల పెన్షన్లు ఇచ్చినాము, చేయూత ఇచ్చినాము, ఇవన్నీ ఏమైనాయి అనుకుంటున్నావు. నువ్వెన్ని ఇచ్చినా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు చేపించిన చరిత్ర ఈరోజు సీఎంగా నువ్వు లేవు, సజ్జల రామకృష్ణారెడ్డి సీఎంగా ఉన్నాడు. అతని చెత్త సలహాలు వినడం వల్లే నువ్వు ఓడిపోయినావని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అక్కా చెల్లెళ్ళు, అవ్వాతాతలు ఎవ్వరూ నిన్ను మోసం చేయలేదు, మోసపోయింది నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి చేతిలో. నిన్ను పని కట్టుకొని ఓడగొట్టింది కూడా సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ విషయాన్ని మాజీ ముఖ్యమంత్రి మర్చిపోకూడదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మహిళల మీద దాడులు, దళితుల మీద దాడులు, గిరిజనుల మీద దాడులు, ఈరోజు డాక్టర్లు మేధావుల మీద దాడులు చేసిన చరిత్ర వైఎస్ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన.
మేడం మేడం ఒకటి గతంలో మీకు సంబంధించిన లేడీ పైన ఆ, దళితురాలు డిఎస్పి దగ్గర పోయి కంప్లైంట్ చేస్తే దాన్ని కాల్ చేశాను కదా, దాని గురించి.
ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పి ఫాల్స్ కేసులలో చాలా డబ్బులు సంపాదించినాడు. ఎస్సీ ఎస్టీ కేసులన్నీ కూడా ఫాల్స్ చేసుకుంటూ చాలా డబ్బులు సంపాదించినాడు శ్రీనివాసరెడ్డి. శ్రీనివాసరెడ్డి మీద నిజంగా విజిలెన్స్ వాళ్ళు కానీ ఏసీబీ వాళ్ళు కానీ ఎంక్వైరీ చేస్తే ఆయన ఆస్తులు ఆస్తులు బయటికి తీస్తే వాస్తవాలు ఏంది అనేది బయటకు వస్తుంది. ఎస్సీ ఎస్టీ కేసులన్నీ నీరుగార్చేది. ఏమంటే శ్రీరాములు చెప్పినాడు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు చెప్పినారు, వాళ్ళు చెప్తే ఈయన రాజీ చేస్తున్నాడు. దళితులు ఈరోజు కోర్టులకు వెళ్ళి ప్రైవేట్ కంప్లైంట్లు వేసుకుంటే అందులో కూడా ప్రైవేట్ కంప్లైంట్లను కూడా నీరుగార్చిన చరిత్ర శ్రీనివాసరెడ్డి డిఎస్పి గారిది. ఇలాంటి పరిపాలన చేసినారు కాబట్టి ఇక్కడ ఓడిపోయినారు. పోలీసులకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ప్రభుత్వం మారింది, పాత ప్రభుత్వంలో మాదిరిగా పోలీసు రాజ్యం అంటే జరగదు. అంబేద్కర్ రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది, రాజ్యాంగాన్ని అమలు జరిపే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా ప్రతిపక్షం లేదని చెప్పేసి విర్రవీగి అహంకారంతో పనిచేయకుండా ప్రజలకు లోబడి ప్రజా పరిపాలన కొనసాగిస్తారని ఆశిస్తున్నాం.
ఇంకేమన్నా ప్రజలకు ఏమైనా తెలియజేయాలి?
ప్రజలకు తెలియజేసేది ఒకటే, చంద్రబాబు నాయుడు అనుభవం ఉన్నటువంటి నాయకుడు, మంచి అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి నాయకుడు. ఈ గాడి తప్పినటువంటి పరిపాలనను గాడిలో పెట్టడానికి ఈ ఐదు సంవత్సరాలు కాదు, మరో ఐదు సంవత్సరాలైనా కూడా ఈ రాష్ట్రము ఇంకా గాడిలోకి రావడం కష్టమే. కాబట్టి మరో ఐదు సంవత్సరాలైనా కూడా చంద్రబాబు నాయుడికే పరిపాలన ఇస్తే రాష్ట్రంలో మహిళల మీద దాడులు, దళితుల మీద దాడులు, గిరిజనుల మీద దాడులు తగ్గుతాయి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఈరోజు ప్రశాంతంగా జీవించే వాతావరణం ఉంది. నిజంగా తిరిగి వైఎస్ఆర్ పరిపాలన వచ్చింటే ఎంతమంది ఊర్లు ఇడిచి పరిపో పారిపోవాలనో అనే ఒక ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ప్రజలు ఈరోజు మాట్లాడితే కేసులు, విమర్శిస్తే కేసులు, ప్రభుత్వానికి ఇది కాదు ఇది చెయ్యమంటే కేసులు అని చెప్పేసి భయపడి మాట్లాడనటువంటి పరిస్థితి ఈరోజు నోర్లు మూసుకొని బతికినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలమంతా మేమంతా కూడా మౌనంగా మా ఓటు ద్వారానే ప్రభుత్వానికి బుద్ధి చెప్పినాము. ఈ సందర్భంగా మహిళలు నిజంగా జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు మహిళా ఓటర్లు నన్ను గెలిపిస్తారని. మహిళా ఓటర్లు గెలిపించడానికి నువ్వేదైతే మేనిఫెస్టోలో పెట్టినావో మద్యపాన నిషేధం కొనసాగిస్తాను, అంచెలంచెలుగా దాన్ని మద్యాన్ని నిషేధిస్తాను, సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని తీసుకొస్తానని చెప్పినావు. కానీ ఈరోజు మద్యాన్ని విచ్చలవిడిగా నీ సొంత బ్రాండ్లతో చేస్తూ ఆరోగ్యాలను దెబ్బతీస్తూ ఈరోజు మద్యమే ఒక ప్రధాన ఆదాయంగా నువ్వు ఈరోజు పరిపాలన సాగించినావు. కాబట్టి మహిళలు నీకు బుద్ధి చెప్పినారు. ఇప్పటికైనా కూడా జరిగినటువంటి మొత్తం లోపాలను ఆయన ఓడిపోయిన ఐదేళ్లలో సమీక్ష చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తాను.